హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Godari Palle Ruchulu and vlogs అండి. మరి తమ్నైల్లో చూసేసారు కదా, మన పత్యానికి రాజు బీరకాయ, టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో ముందుగా చూసే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఇప్పుడు మనం వంటలోకి వెళ్ళిపోతాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసేసుకుని చక్కగా కాసేపు వేగనివ్వండి. వెల్లుల్లి వేగేంత వరకు వేగనివ్వండి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆనియన్స్ అనమాట, రెండు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నవి ఇందులో వేసేసి చక్కగా వేపేసేయండి. ఎండుమిర్చి కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ త్వరగా వేగడానికి ఒక స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకుని చక్కగా ఈ విధంగా చూసారు కదా, కలర్ చేంజ్ అయితే ఈ విధంగా వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అనమాట. కర్రీ టేస్టీగా ఉండాలంటే మెయిన్ బీరకాయలు ఇంపార్టెంట్. లేత బీరకాయలు చూసి తీసుకోండి. నేను ఒకసారి మోసపోయాను కాబట్టి నేను చెప్తున్నాను, పైకి కనిపించే అంత అందంగా లోపల ఉండవు కాబట్టి చక్కగా చూసి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసేసి చక్కగా ఈ విధంగా కలిపేసి ఇలాగే చూసారు కదా, నీరు బయటకు వచ్చేంత వరకు కూడా ఈ విధంగా ఉడకనివ్వండి. ఉడకనిచ్చి ఇప్పుడు కాస్త మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఈ విధంగా మగ్గిన తర్వాత మూత తీసేసేయండి. తీసేసి ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ కారం యాడ్ చేసేయండి. ఒక్క స్పూన్ వేసుకున్నా పర్వాలేదు, దానికి ఇంకా తగ్గించి వేసుకున్నా ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇలాగా చక్కగా కలిపేసి చూడండి, మొత్తం అంతా కలిసిపోయింది కదా. ఇది మూత పెట్టకుండా వాటర్ అనేది యాడ్ చేయకూడదు, ఓన్లీ బీరకాయతో ఉన్న వాటర్తోనే ఉడికించాలి. ఇది మొత్తం ఉడికిపోయి దగ్గర పడిపోయిన తర్వాత ఇక్కడ చల్లారనిచ్చి ఉప్పు అది సరి చూసుకుని ఒక చిక్కటి పాలు, ఒక టీ గ్లాస్ పాలు అనేది యాడ్ చేసుకోండి. పచ్చి పాలు వేయండి, కాచినవి కాదు. ఇక్కడ ఈ విధంగా వేసి దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టి, అంటే చిన్న మంట మీదే దీన్ని ఉడికించాలి. మీకు ఇంకా మెత్తగా గుజ్జులా బీరకాయ రావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసి దగ్గరికి మెత్తగా ఉడికించుకున్న గుజ్జులాగా వస్తుందన్నమాట. అదంతా బీరకాయలోనే ఉంటుంది, కానీ వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ మారిపోతుంది కాబట్టి. సో ఈ విధంగా దగ్గరికి చిక్కబడిపోయిన తర్వాత దింపేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.